Hi all, మొదటి శ్రావణ శుక్రవారం పూజ ఎలా అయ్యిందో వీడియో కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అమ్మవారికి ఫుల్ డెకరేట్ చేస్తున్నాను. ఈ డెకరేషన్ అయిపోయిన తర్వాత తర్వాత నైవేద్యంకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. పూర్ణం బూరెలు. ప్యారలల్గా పాపకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, స్కూల్కి వెళ్తుంది. సో దొండకాయ ఫ్రై కుక్కర్లో, పరమన్నం, పూర్ణం బూరెలకు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి ఈసారి, బంగారంలా వచ్చాయి బూరెలు. పూర్ణం బూరెలు అయిపోయిన తర్వాత పులిహోర రెడీ చేసుకున్నాను. అన్ని నైవేద్యాలు లక్ష్మీదేవి దగ్గర పెట్టుకొని లక్ష్మీదేవి పూజ చేసుకున్నాను. ఈసారి కూడా చాలా బాగా పూజ అయ్యింది. పూజ అయిపోయిన తర్వాత తీసుకున్న పిక్ కంప్లీట్ మా పూజ రూమ్. ఈవినింగ్ పూజకి ఇలా రెడీ అయ్యాను. సో ఈవినింగ్ కూడా దీపం పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాను. మా ఇంట్లో మొదటి శ్రావణ శుక్రవారం పూజ ఇలా అయ్యింది.